బెల్లం ఏమన్నా తింటే ప్రెగ్నెన్సీలో షుగర్ పెరుగుతుందా? బెల్లం అనేది ఆల్మోస్ట్ ఒక న్యాచురల్ స్వీటనర్ లాంటిది. యాక్చువల్గా అది రిఫైన్డ్ షుగర్, నార్మల్ వైట్ షుగర్తో పోలిస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నట్టు జాగరీకి. బెల్లం అన్రిఫైన్డ్ కాబట్టి దీంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ప్రెగ్నెన్సీలో బ్లడ్ పెరగడానికి నిజంగానే బెల్లాన్ని ఎలాగా చలిమిడిలాగా తీసుకోవడానికి సీమంతం ఫంక్షన్లో అది కంపల్సరీగా పెడతారు. అలాగే చిక్కీల్లాగా బెల్లం తాలికలు ఇవన్నీ గోదావరి జిల్లాలో చేసే ట్రెడిషనల్ స్వీట్స్ అన్నమాట. ఇవన్నీ తినమంటాం, ఎందుకో బేబీకి ఐరన్ స్టోర్స్ బాగుంటాయి. అండ్ ఆల్సో తల్లి డెలివరీ టైంలో ఈ ప్రాసెస్ ఆఫ్ డెలివరీని కూడా తట్టుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. అంతేగాని ప్రెగ్నెన్సీలో బెల్లం తినడం వల్ల షుగర్ పెరిగే అవకాశం ఏమి ఉండదండి. కానీ ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చిన వాళ్ళని మాత్రం బెల్లం జోలికి కూడా వెళ్ళొద్దు అంటాం, ఎందుకంటే బెల్లం అయినా షుగర్ అయినా ఒకటే. అందుకని మిగతా ప్రెగ్నెంట్ లేడీస్ అందరికి కూడా బ్లడ్ పెరగడానికి బెల్లం తినడం కూడా చాలా మంచిది.